పాపానికి ఆయన కాళ్లకు మేకులు గుట్టబడ్డాయి.
అవును.
నీ చేతులతో చేసిన పాపానికి ఆయన చేతుకు ముళ్ళ కిరీటం పెట్టబడ్డది.
అవును.
నీ తలంపులతో చేసిన పాపానికి నెత్తికి ముళ్ళ కిరీటం పెట్టబడ్డది.
అవును.
నీ అంతరంగముతో చేసిన పాపం డొక్కల బల్లెం పోటు పొడబడ్డది.
అయ్యయ్యో.
నీ కొరకు రక్తం చిందించిండు. నువ్వు సావవలసిన సావు ఆయన చనిపోయిండు. నీకు సావే లేకుండా చేసిండు. కొట్టు చప్పట్లు.
Amen.
Amen.
Praise the Lord.
ఇక ఎన్నడూ కూడా నీకు సావు లేదు.
Praise the Lord.
సావు లేని రాజ్యం ఇయ్యడానికి, యుగ యుగాలు నువ్వు బ్రతకడానికి, నీకు మోక్షాన్ని అనుగ్రహించడానికి భూమి మీదకి వచ్చాడు.
Amen.
చనిపోయి మూడో రోజు లేచిండు. కొట్టు చప్పట్లు.
Amen.
వందలాది వేలాది మంది కనబడి ఒక మాట అన్నాడు, ఈ రోజు నేను వెళ్ళిపోతున్నా, నేను మళ్ళొస్తా. నేను వచ్చేటప్పుడు రాజ్యం మీదకి రాజ్యము, దేశం మీదకి దేశము, కరువులు, కాటంకాలు, భూకంపాలు వస్తాయన్న.
Amen.
ఇప్పుడు రాజ్యం మీదకి రాజ్యం వస్తలేదా?
వస్తుంది.
దేశం మీదకి దేశం వస్తలేదా?
వస్తుంది.
కరువులు, కాటంకాలు, భూకంపాలు వస్తలేవా?
వస్తుంది.
వాయి వరుస లేకుండా పాపము వెచ్చు కాలేదా?
అవుతుంది.
బిల్డింగుల మీద బిల్డింగులు కడతలేరా?
కడుతుర్రు.
వచ్చేసింది దేవుడు వచ్చే సమయం ఆసన్నమైంది.
ఆమేన్.
ఆయన రేపే వస్తాడు, మాపే వస్తాడు అని నా దేవుడు వచ్చే టైంకు నేను కొంతమంది నన్న వాళ్ళ అగ్నిలో నుండి లాగినట్టు లాగాలని ఇక్కడ యుద్ధ వీరులు, సూరులు, పులులు లేచారు.
Amen. Praise.
కొట్టండి మీరు.
Amen.
ఆమేన్.
Hallelujah.
తన ప్రాణానికి తెగించి నాగటి మీద చెయ్యడానికి వచ్చిండ్రు వీళ్ళంతా.
ఆమేన్.
కన్న.